విజయవాడ గురునానక్ కాలనీలో ఖైదీ మండీ రెస్టారెంట్ నూతనంగా ప్రారంభించబడింది. ఈ సందర్భంగా యాజమాన్యం మీడియాతో మాట్లాడుతూ, ఖైదీ మండీ రెస్టారెంట్ కాన్సెప్ట్ని రెండు వేల ఇరవై ఒకటిలో మొట్టమొదటి ఫ్రాంచైజ్ కాకినాడలో ప్రారంభించామని తెలియజేశారు. కాకినాడలో ప్రారంభించిన ఖైదీ మండీ రెస్టారెంట్కి వినియోగదారుల నుండి అద్భుతమైన స్పందన వచ్చిందని, కావున నేడు విజయవాడ గురునానక్ కాలనీలో ఖైదీ మండీ రెస్టారెంట్ని ప్రారంభించామని, విజయవాడలో ఖైదీ మండీ రెస్టారెంట్ రెండు వందల యాభై మంది సీటింగ్ కెపాసిటీతో అతిపెద్ద మండీ రెస్టారెంట్గా రూపొందించామని, టూ మెంబర్స్ నుండి ట్వంటీ మెంబర్స్ సీటింగ్ కెపాసిటీతో క్యాబిన్స్ రూపొందించామని, అద్భుతమైన రుచితో వార్డెన్ స్పెషల్ మండి, మిక్స్డ్ గ్రిల్ మండి, జైలర్స్ మండి, ఖైదీ టైటానిక్ మండి తదితర మండీలతో వి- విజయవాడ వినియోగదారులకు అద్భుతమైన రుచులను ఆస్వాదించడానికి వేదికగా ఖైదీ మండి నిలవనుందని తెలియజేశారు. త్వరలో ఫిబ్రవరిలో రాజమండ్రిలో ఖైదీ మండి రెస్టారెంట్ ప్రారంభించనున్నామని, తర్వాత హైదరాబాద్లో ఖైదీ మండి రెస్టారెంట్ ఫ్రాంచైజ్ని విస్తరించనున్నామని, ఏపీ, తెలంగాణ వ్యాప్తంగా మండీ కాన్సెప్ట్కి అద్భుతమైన స్పందన లభిస్తుందని, ఖైదీ మండి ఫ్రాంచైజ్పై ఆసక్తి గలవారు తమను సంప్రదించాలని కోరారు. అద్భుతమైన మండీ కాన్సెప్ట్తో కుటుంబ సమేతంగా ఆహారాన్ని ఆస్వాదించడానికి ఖైదీ మండీని రూపొందించామని, పార్టీస్కి ప్రత్యేకంగా క్యాబిన్స్ని అడ్వాన్స్ బుకింగ్ అందజేస్తున్నామని తెలియజేశారు.
ఖైదీ జర్నీ స్టార్ట్ చేసింది ట్వంటీ ట్వంటీ వన్లో. ఇప్పుడు ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ నుంచి మేము well established brand and good running brand. ఏదైతే కాకినాడలో స్టార్ట్ చేసామో దానికంటే పెద్దగా పెట్టాలి, ఇంకా కొత్తగా ట్రై చేయాలంటే దాన్ని అప్డేట్ చేసుకొచ్చి విజయవాడలో తీసుకొచ్చాము. విజయవాడలో ఆక్యుపెన్సీ యాజ్ ఆఫ్ now వచ్చేసరికి ఒకేసారి two fifty members at a time తీసుకోవచ్చు. As of now, we're proud to say that we're the biggest mandi restaurant in Vijayawada. Right, we can accommodate at least two fifty members at a single time. Seating కూడా ఫర్దర్ గా ఎక్స్పాండ్ చేస్తున్నాము. డిపెండింగ్ అపాన్ రిక్వైర్మెంట్ ఇంకా ఫర్దర్ ఎక్స్పాండ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. సో మన దగ్గర ఎవ్రీ పర్సన్, అంటే ఎవ్రీ ఫ్యామిలీ కేటగిరీ గ్రూప్ కి బట్టి సీటింగ్ డివైడ్ చేసాము, like two two people seating, four people seating, eight people seating, ten people seating. And అంతకంటే పెద్ద వాళ్ళు వస్తే, like fifteen to twenty members batch వస్తే, విఐపి క్యాబిన్స్ అని ఒక త్రీ విఐపి క్యాబిన్స్ అరేంజ్ చేసాము. దాంట్లో each V I P cabin can accommodate at least fifteen to twenty members at a time at stretch. అది కాకుండా ఏంటంటే, డిపెండింగ్ అపాన్ సీటింగ్, అంటే ఇద్దరు వస్తే ఇద్దరికి తగ్గట్టు హాఫ్ మండి, నలుగురు వస్తే full mandi, six to eight members వస్తే బ్యాచెస్, యూత్ వస్తున్నారు సిక్స్ టు ఎయిట్ మెంబర్స్, వాళ్ళకి ఏంటంటే ఎంతమంది వస్తే అంతమందికి తగ్గట్టు different types of mandi plates introduce చేసాము. దాంట్లో one of the mandi plate అంటే మిక్స్ గ్రిల్ మండి అని ఒకటి ఉంటుంది. సో దాంట్లో ఏంటంటే ఎవ్రీథింగ్ గ్రిల్ ఐటమ్ వస్తుంది. So it's very budget friendly youth కి. అది కాకుండా వార్డెన్ స్పెషల్ మండి అని ఒకటి ఉంది అండ్ జైలర్స్ మండి అని ఒకటి ఉంది. అది కాకుండా మీరు ఇందాక చూసినట్టు Khaidis Titanic mandi is biggest mandi as of now in India. అంతకంటే పెద్ద మండి ప్లేట్ ఎవరు పెట్టలేదు.
Thank you. మండీస్ కి యాజ్ ఆఫ్ now ఉన్న డిమాండ్ ఆంధ్రాలో అండ్ తెలంగాణలో ఉన్న డిమాండ్ ఏ స్టేట్ లో లేదు మండీస్. సో మాది ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసరికి కాకినాడలో ఏప్రిల్ ట్వంటీ వన్ స్టార్ట్ చేసాము. బిజినెస్ బాగుందని చెప్పి లేటర్ విజయవాడకి ఎక్స్పాండ్ చేసాము. అండ్ ఫిబ్రవరిలో planning to open in Rajahmundry and we're coming with bang to Hyderabad. Hyderabad planning around ten branches in Hyderabad. So short గా హైదరాబాద్ కూడా లాంచ్ చేస్తాము. So like Hyderabad is taste of mandi. Thank you. ఇప్పుడున్న యాజ్ ఆఫ్ ఇవన్నీ company outlets and next we're going to franchise also. So anyone interest of franchise ఇప్పుడు ప్లీజ్ కాంటాక్ట్ అస్. తెలంగాణ ప్రజలందరికీ మా మండి ఖైదీ మండి తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు.
హాయ్, విజయవాడలో రీసెంట్ గా ఖైదీ అనే రెస్టారెంట్ స్టార్ట్ చేసాం. ఇది ఆల్రెడీ కాకినాడలో చాలా వెల్ ఎస్టాబ్లిష్డ్ బ్రాండ్. అండ్ ఇక్కడ మీరు చూస్తే యమన్ షెఫ్స్ తీసుకొచ్చాం. And we have very famous mandi called famous mandi called Alpha Mandi and Titanic Mandi is our specialist. మీరు కంపల్సరీగా ప్రతి ఒక్కరు విత్ ఫ్యామిలీ వచ్చి టేస్ట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అన్ని మండీలతో పోల్చుకుంటే మా మండీలో కంపల్సరీ ఒక డిఫరెంట్ టేస్ట్ కానీ డిఫరెంట్ అంబియన్స్ కానీ చూడొచ్చు. If you see mandi called Titanic mandi, మీరు చూసారా? నేను నించున్నాను, నాకన్నా చాలా హైట్ గా ఉంది ప్లేట్. మీరు డెఫినెట్లీ వచ్చి ఒకసారి టేస్ట్ చేయండి. You have nice and good excellent feel. Definitely repeat చేయండి. కునాఫా డెజర్ట్ మా దగ్గర చాలా famous. You should definitely taste it.